రండి, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి మరి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. బర్త్డే విషయమై లేఖన భాగాలు చూస్తున్నట్టయితే ఆది కాండము 24వ అధ్యాయం 60వ వచనం. ఆది కాండము 24వ అధ్యాయం 60వ వచనం. వారు రెబెకాతో, మా సహోదరి, నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరుచుకుందరుగాక అని ఆమెను దీవించు. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన కోణం ఏంటంటే రెబెకా యొక్క జీవితం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆమె వేల వేలకు తల్లి అవుతుంది, అంటే అనేక మందికి తల్లి అవుతుంది. ఎలా తల్లి అవుతుంది అంటే చాలా కోణాలు ఉన్నాయి. అసలు ఆమె తల్లి అవటానికి అర్హతలు ఏంటంటే ఒక కోణంలో బైబిల్ చూడొచ్చు. ఆమె అనేక వేల మందికి తల్లిగా అవటానికి కారణం ఏంటంటే ఆమెలో ఉన్న గుణ లక్షణాల్లో ఒక మాట చూడాల్సింది. మొదటిది ఏంటంటే చిన్న మాట ధ్యానించమని ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, చదవబడిన మాటలు దీవించి ఈ దాసరాలు కటాక్షము, అదే రీతిలో ప్రభా తన జీవితంలో గత సంవత్సరాలన్నీ కాపాడి మరో సంవత్సరం దయా కిరీటంగా ధరింపజేశారు. ఈ యొక్క బర్త్డే విషయమై కేక్ కటింగ్ చేస్తున్న సాయం చేయండి. కొన్ని మాటలు తన యొక్క జన్మదినం కూడిక నిమిత్తమై కొన్ని మాటలు వాక్యం ధ్యానిస్తూ సాయం చేయండి. ఈ వాక్య వెలుగులో తన జీవితం అంతా జీవించినట్లు మీకు మహిమ తెచ్చే బిడ్డగా సిద్ధపరిచి మహిమ పొందమని, వాక్యం ధ్యానిస్తుండగా తెరవబడిన ఆకాశం మాకు అనుగ్రహించి ఆకాశం విప్పి పటజన్నంత విస్తారమని పరిశుద్ధాత్మ అభిషేకించి మాతో మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వాడు ఇక్కడ చూసిన మాట ఏంటంటే వేవేలకు తల్లి వగుదువు అంటే ఆమె అంతమంది ప్రజలకి వేవేల మందికి ఆమె తల్లి అవటానికి కారణాలు ఏంటంటే ఆమెకుండే అర్హత ఏంటి, వేవేల మందికి ఆమె తల్లిగా ఉండటానికి అర్హత ఏంటంటే కొన్ని విషయాలు ఉన్నాయి. మొట్టమొదట చూసినట్టయితే రండి ఇక్కడ ఒక మాట చూద్దాం. మొట్టమొదటిగా చూసినట్టయితే 18 వచ్చిన 24 అధ్యాయం. అందుకామె, అయ్యా త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకుని అతనికి దాహం ఇచ్చాను. ఇక్కడ మొదటి కోణం ఏంటంటే ఆమె తల్లిగా వేవేల మందికి తల్లి అవటానికి మొదటి కారణం ఏంటంటే ఒక మాటలో చెప్పాల్సిన విషయం ఏంటంటే దైవ సంకల్పంలో ఆమె ఉంది. ఎలా ఉందండి? దైవ సంకల్పం. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న అబ్రహాము పెద్ద దాసుడు కొంత సూచన పెట్టుకుంటాడు. నేను వెళ్ళే ప్రాంతంలో నాకు ఎదురైన చోట ఏ స్త్రీ అయితే నేను త్రాగటానికేను ఒంటెలకి నీళ్లు ఇచ్చిద్దో ఆమె నా యజమానుడు కుమారుడికి భార్యగా ఎంచబడుతుంది అంటాడు. సో ఇక్కడ మొదటిగా ఏంటంటే ఆమె దైవ చిత్తంలో ఉన్నటువంటి ఆమె.
ఒక రకంగా చెప్పాలంటే ఆమె కూడా దైవ చిత్తాన్ని ఎరిగిన అనుభవంలో కూడా ఉంది. కానీ మొట్టమొదటిగా చూసినట్టయితే వేవేల మందికి తల్లిగా మార్చబడాలి, తల్లిగా అవ్వాలంటే మొదటిగా దైవ చిత్తాన్ని తెలుసుకున్న అనుభవం ఉండాలి. రెండు, దైవ చిత్తంలో ఉండాలి. ఎప్పుడైతే మనం దైవ చిత్తాన్ని తెలుసుకుంటామో, దైవ చిత్తంలో ఎప్పుడైతే మనం నడుస్తామో అప్పుడు వేవేల మందికి తల్లిగా చేయబడతాం. అంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా, దేవుని చిత్తాన్ని జరిగించుకోకుండా, దేవుని చిత్తాన్ని చేయకోకుండా ఉన్నప్పుడు వేవేల మందికి తల్లిగా అయ్యే అర్హత మనకు ఉండదు. వేవేల మందికి తల్లి కావాలంటే మొదటిగా ఏం కావాలా? దేవుని చిత్తం మన పట్ల ఏంటో తెలుసుకోవాలా, దాన్ని జరిగించాలి. ఇది మొదటిది. ఇక రెండవ కోణాన్ని చూసినట్టయితే మనం చూస్తూ వస్తున్నాం ఆది కాండం 24వ అధ్యాయం. ఆది కాండం 24వ అధ్యాయం 19 వచనం. మరియు ఆమె అతనికి దాహం ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోయేదనని చెప్పి. తర్వాత రెండో విషయం ఏంటంటే ఆమె జీవితంలో ఆకలితో ఉన్న వారికి సహాయం చేసే గుణలక్షణం ఉంది. ఆమె వేవేల మందికి తల్లి కావటానికి మొదటి కారణము దైవ చిత్తంలో ఉంది, దేవుని చిత్తం కలిగి ఉంటుంది, అది జరిగించడానికి ఇష్టపడుతుంది. రెండోదిగా ఆమె వేవేల మందికి తల్లి అవటానికి రెండో కారణం ఏంటంటే ఆకలితో ఉన్నవారు వారి ఆకలి తీరుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆత్మీయ ఆకలితో ఉన్నవారి యొక్క ఆకలి తీర్చేటటువంటి గుణలక్షణం ఉంటేనే వేవేల మందికి మనం తల్లిగా చేయబడతాం. కాబట్టి రెండో కోణం ఏంటంటే ఆకలి తీర్చిన అనుభవం. 18వ వచనం అంటది, 18వ వచనంలో అందుకే ఆమె అయ్యా త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతికి దించుకొని అతనికి దాహం ఇచ్చెను. అంటే దప్పికి తీర్చేటటువంటి అనుభవం తన జీవితంలో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఎండను పడేస్తున్నారు, ఎంతో దప్పికతో ఉండారు, ఎంతో ఆకలితో ఉండారు. తాను పోసిన నీళ్లు అనేకుడికి ఏం జరుగుతున్నాయి? దప్పిక తీర్చబడిన అనుభవం. కాబట్టి వేవేల మందికి తల్లి అవ్వాలంటే మొదటగా దైవ చిత్తాన్ని తెలుసుకుని దేవుని చిత్తాన్ని చేయాలా. రెండు, వేవేల మందికి తల్లి అవ్వాలంటే రెండోదిగా ఏం చేయాలా? ఆకలితో ఉన్నవారు, దప్పికతో ఉన్నవారికి సహాయం చేయాలి. మూడోదిగా చూసినట్టయితే ఆది కాండము 24వ అధ్యాయం, ఆది కాండం 24 అధ్యాయం 18, 19 వచనం. మరియు ఆమె అతనికి దాహం ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోయేదునని చెప్పాను. అంటే వేవేల మంది తల్లి అవ్వాలంటే దేవుని చిత్తం కనుగొనాలా, చెయ్యాలా దేవుని చిత్తాన్ని. రెండు, అనేకులు దాహాన్ని తీర్చాలి. మూడవదిగా చూసినట్లయితే ఇక్కడ నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేయపోదును. అంటే ఎదుటి వ్యక్తి కష్టపడటానికి ఇష్టపడలే, తాను కష్టపడటానికి ఇష్టపడుతుంది.
ఆమె యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్టయితే వేవేల మందికి తల్లి అవ్వాలంటే మనం ఎదుటి వ్యక్తులను కష్టపెడతాం కాదు, మనం ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని ఎరిగి వారికి సహాయం చేసేవారు ఉండాలి. అంటే ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని ఎరిగి మనం సహాయం చేస్తామో, ఎప్పుడైతే ఎదుటి వ్యక్తుల యొక్క కష్టాన్ని ఎరిగి వాళ్ళు కష్టంలో ఉండారని తెలుసుకుని వారి నిమిత్తమే మనం ఎప్పుడైతే సహాయం చేయడానికి ఇష్టపడతామో అప్పుడు వేవేల మందికి తల్లులు అవుతారు. వేవేల మందికి తల్లి అవ్వాలంటే మొదట దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలా. రెండు, వేవేల మంది తల్లి అవ్వాలంటే రెండోదిగా ఏం చేయాలి? ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలి, ఆకలి దప్పిక తీర్చాలి. మూడు, వేవేల మందికి తల్లి అవ్వాలంటే మూడో కోణం ఏంటంటే నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేయబోదునని చెప్పిన. అంటే తన యొక్క పరిస్థితులను బట్టి నిస్సహాయ స్థితిలో ఉండేవారికి, ఏమి చేయలేని స్థితిలో ఉన్నటువంటి వారికి, అంటే తన స్తోమత తగ్గిపోయి కష్టాల్లో ఉన్నటువంటి వారికి, తాను కష్టాల్లో ఉండేవారిని బట్టి సంతోషించకుండా కష్టాల్లో ఉండేవారికి సహాయం చేసేవాడే వేవేల మందికి తల్లి అవుతారు. ఇది మూడో కోణం. ఇక నాలుగో కోణం ఏంటంటే, రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే నాలుగో కోణం ఆది కాండము మనం చూసినట్టయితే 24వ అధ్యాయం, ఆది కాండం 24వ అధ్యాయం 23వ వచనం. నీవు ఎవరు కుమార్తెవు, దయచేసి నాతో చెప్పుము, నీ తండ్రి అంటే మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదా అని అడిగాను. అందుకు ఆమె 24 వచనం, నేను నాహోరుకు మిల్కా కనిన కుమారుడు బెతూయేలు కుమార్తెను, మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదనగా. ఇక్కడ మనం చూడాల్సిన నాలుగో కోణం, మొదటిగా వేవేల మంది తల్లి అవ్వాలంటే ఒకటి దేవుని చిత్తం తెలుసుకోవాలా, దేవుని చిత్తం జరిగించాలి. రెండు, వేవేల మంది తల్లి అవ్వాలంటే ఏం చేయాలా? దప్పికతో ఉండేవారి దప్పిక తీర్చాలి, ఆకలి తీర్చాలి, ఆకలితో ఉన్నవారికి. మూడు, వేవేల మందికి తల్లి అవ్వాలంటే మూడోదిగా ఏం చేయాలా? మనం చూస్తూ వస్తున్నాం, ఎవరైతే కష్టంలో ఉండారో వారు కానీ వారితో ఉన్నవారు కానీ చేతనైన మట్టుకు సహాయం చేయాలి, ఇబ్బంది పెట్టుకోండి. నాలుగోదిగా వేవేల మంది తల్లి అవ్వాలంటే ఏం చేయాలా? ఈ రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదనగా, అంటే ఎదుటి వ్యక్తికి ఆశ్రయం ఇవ్వాలి. మనం వేవేల మందికి తల్లిగా మార్చబడాలంటే ఎదుటి వ్యక్తికి ఆశ్రయం ఇస్తూ ఉండాలి. వాళ్ళు ఏ కష్టంలో వచ్చినా, ఏ బాధలో వచ్చినా, మన ఇంటికి కానీ మన దగ్గర కానీ సంఘంలో కానీ ఎవరి అవసరతలో వచ్చినా వాళ్ళకి మనం ఏం చేయాలా? స్థలం ఇస్తూ ఉండాలి. అంటే ఆశ్రయం ఇచ్చేవారు ఉండాలి. చూడండి, చాలామంది తమ దగ్గరికి వచ్చేవారిని త్రోసివేస్తారు. ఇప్పుడు ఎవరైనా భిక్షమెత్తుకున్న వాళ్ళు వస్తే ఏ మా ఇంటికాడ ఏం లేదు పోండి అంటాం. కానీ అది కాదు, వేవేల మందికి తల్లి అవ్వాలంటే మనల్ని ఆశ్రయించిన ప్రతి ఒక్కరి అక్కర్లు మనం తీర్చాలి. ఒక మాట చెప్పాలంటే మనం ఆశ్రయ దుర్గముగా ఉండాలి. ఒక మాట చెప్పాలంటే అనేకులకు ఆశ్రయంగా ఉండాలి. మన దగ్గరకు వచ్చేవారు పలానోళ్ళ దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు ఇట్లా అవమానించారు, దుఃఖపరిచారు అన్న కోణం కాకుండా వేవేల మంది తల్లి ఉండాలంటే అనేకులకు ఆశ్రయముగా ఉండాలి.
పలానా ఆమె దగ్గరికి వెళ్తే మన కష్టం పోయింది, పలానా ఆమె దగ్గరికి వెళ్తే మనల్ని ఆదరించింది అన్నటువంటి ఆ ఆదరణ ఉండాలి. తర్వాత ఇక్కడ ఇక ఐదో కోణం చూద్దామండి. ఐదో మాట చూసినట్టయితే ఆది కాండం మనం చూసినట్టయితే మనం చూస్తూ వస్తున్నాము. ఇక్కడ ఇంకొక మాట ఉంది. ఏంటి మాట అంటే ఆది కాండం 24వ అధ్యాయం, ఆది కాండం 24వ అధ్యాయం 28వ వచనం ఐదో మాట. అంతటా ఆ చిన్నది పరిగెత్తుకుని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపాను. కాబట్టి ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి. ఐదోది ఏంటంటే పరిగెత్తుకుపోవటం అంటే ఆసక్తి ఉంది. కాబట్టి విన్న వార్తని తెలియపరచడానికి ఆసక్తి ఉంది. అంటే ఇక్కడ మనం ఐదో కోణం ఏంటంటే వేవేల మందికి తల్లి అవ్వాలంటే ఏదైతే రెబెకా వార్త విని వెళ్తుందో, పరిగెట్టుకుంటూ వెళ్తుందో ఆ వార్తను తెలియపరచడానికి మనం అదే రీతిలో ఏం చేయాలి? దేవుని సువార్తను ప్రకటించాలి, దేవుని మాటలను తెలియపరచాలి. ఎప్పుడైతే దేవుని సువార్తను తెలియపరుస్తామో, దేవుని ప్రేమకరమైన మాటలు, దయా సంకల్పంలో ఉన్న మాటలు ఎప్పుడైతే మనం తెలియపరుస్తూ వస్తామో అప్పుడు మనం వేవేల మందికి తల్లిగా నియమించబడతాం. ఇప్పుడు వేవేల మందికి తల్లిగా ఉండాలంటే ఐదో కోణం, ఆ స్త్రీ ఆ చిన్నది ఎలా పరిగెత్తుకుపోతుందో అలా మనం ఏం చేయాలా? సువార్త పరిచర్య విషయంలో వెనకడు వేయకోకుండా ప్రతి సమయమందు అసమయమందు కూడా అట్లా పరిగెట్టుకుంటూ దేవుని పరిచర్యలో ముందరకు వెళ్తూ ఉంటేనే ప్రతి సందర్భంలో వేవేల మందికి మనం తల్లిగా నియమించబడతాం. అంటే పరిచర్య విషయంలో, ప్రార్థన విషయంలో, దేవుని సువార్త ప్రకటించే విషయంలో వెనకడుగు వేయకూడదు. ఆ స్త్రీ ఎలా పరిగెడుతుందో అంత ఉత్సాహంతో సంతోషంగా తన పరిచర్యలో దేవుని యొక్క పరిచర్యలో ముందరికి వెళ్తేనే వేవేల మందికి మనం తల్లిగా చేయబడతాం. ఇక ఆరో మాట, ఆది కాండం 24వ అధ్యాయం, ఆది కాండం 24వ అధ్యాయం. అంతటా ఆ చిన్నది పరిగెత్తిపోయి ఈ మాటలు తన తల్లికి ఇంటి వారికి తెలిపాను. ఇక్కడ ఆరో కోణం ఏంటంటే లేని వార్త పుట్టిస్తల్లా. ఆమె ఏది విందో అది ప్రకటిస్తుంది, ఏది విందో అది చెప్తుంది, ఏది వింటుందో అదే బయలుపరుస్తుంది. అంటే తన ఇంటి వారికి, తన తండ్రి ఇంటి వారికి వెళ్ళి వాళ్ళ దగ్గర బంగారం ఉంది, వాళ్ళ దగ్గర ఇది ఉంది, అది ఉంది, మనం లాక్కుందాం, ఇలా వేరే ఆలోచన లేదు. ఎలా ఉందమ్మా? ఎలా ఉందంటే ఉన్నది ఉన్నట్టు చెప్పగలుగుతుంది. లేని వార్త పుట్టించే గుణలక్షణము ఆమెలో లేదు. వేవేల మందికి తల్లి అవ్వాలంటే లేని వార్తను పుట్టించకూడదు. లేని వార్తను పుట్టించుకోకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పేవారే వేవేల మందికి తల్లిగా మార్చబడతారు. కానీ కాబట్టి ఈరోజు మనం వేవేల మందికి తల్లిగా నియమించబడాలంటే వేవేల మందికి తల్లిగా అవ్వాలంటే ఆరో కోణం, లేని వార్తను పుట్టించుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలిగిన వ్యక్తి, ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించగలిగి దేవుని మాటలైనా దైవ మాటలైనా సరే మన జీవితంలో అయినా ఏది ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించేవారే వేవేల మందికి తల్లిగా మార్చబడతారు. కాబట్టి ఇక్కడ 6 కోణాలు చెప్పండి. ఒకటి, వేవేల మంది తల్లి కావాలంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. 2, వేవేల మందికి తల్లి కావాలంటే ఎదుటి వ్యక్తి సహాయం చేయాలి. 3, వేవేల మందికి తల్లి కావాలంటే ఎదుటి వ్యక్తులు సహాయ నిమిత్తమే మనల్ని ఆశ్రయించినప్పుడు మనం తక్కువ కాకుండా వారు సహాయం చేయాలి. 4, వేవేల మందికి తల్లిగా అవ్వాలంటే మన దగ్గరికి వచ్చే వారికి మనం ఆశ్రయంగా ఉండాలి. వేవేల మందికి తల్లి కావాలంటే ఎలా ఉండాలా? ఆరో కోణం, ఐదో కోణం ఎలా ఉండాలి? వేవేల మంది తల్లి కావాలంటే పరిగెత్తుబండి ఆసక్తితో సువార్త చెప్పాలి. వేవేల మంది తల్లిగా ఉండాలంటే ఆరోదిగా చెప్పబడే మాట ఏంటంటే ఉన్నది ఉన్నట్టు ప్రకటించాలి, లేని వాటిని కల్పితం చేయకూడదు. ఏదైతే దేవుడు చెబుతున్నాడో, ఏదైతే మనకి ఇతరులకు చెప్పమంటున్నాడో, ఏదైతే ఇతరులకు సువార్త కానీ దేవుని మాటలు కానీ చెప్పమంటున్నాడో, ఎట్టగొట్ట ఒక వ్యక్తిని మార్చాలి, ఎట్టగొట్ట ఒక వ్యక్తిని రక్షణలోకి నడిపించాలన్న కోణం కాకుండా దేవుని మాటలు ఉన్నాయి ఉన్నట్టు విన్నట్టు చెప్పేవారే వేవేల మందికి తల్లిగా నియమించబడతారు. లేని వార్తలు పుట్టించేవారు ఎప్పటికీ వేవేల మందికి తల్లిగా నియమించబడరు. ఇది ఆరో కోణం. ఇక ఏడో మాటను చూద్దాం రండి. ఏడో మాటను చూడంగానే మనం చివరిగా ఈ మాటను చూసి ముగించుకుందాం. ఆది కాండము మనం చూసినట్లయితే 24వ అధ్యాయం. ఆది కాండం 24వ అధ్యాయము మనం చూసినట్టయితే 57 నుండి, వారు ఆ చిన్నదాన్ని పిలిచి ఈమె ఏమనునో తెలుసుకుందామని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషుడితో కూడా వెళ్ళుదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళుదున నేను. అంటే అక్కడ దేవుని పని చేయడానికి ఆలస్యం చేయట్లా, ఆలస్యం చేస్తున్న అనుభవం లేదు. ఎమ్మటే పిలిచారు, ఈ మనుషుడితో పాటు నువ్వు వెళ్తావంటే నేను వెళ్తానంటుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఈమె పెళ్లి చేసుకోవడానికి వెళ్ళే యజమానుడు ఎట్లుంటాడో తెలియదు, ముక్కు ఎట్లుండదో, మూతి ఎట్లుండదో, కాళ్ళు ఎట్లుండదో తెలియదు. కానీ ఆ చెప్పిన మాటకు లోబడింది, ఆ చెప్పిన మాటకు విధేయత చూపి వెళ్తుంది. అక్కడక్కడ మనం గమనించాల్సింది ఏంటి? అబ్రహాము పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరు వచ్చి నేను తడువు చేయటం మంచిది కాదు, నేను వచ్చిన పని సంపూర్తి చేసుకుని వెళ్ళాలన్నప్పుడు మరి ఆమెను అడుగుదాం, ఒక 10 దినములు 15 దినములు మా దగ్గర ఉంచమని అడుగుతాడు. కానీ ఆమె నిర్ణయం ఏంటన్నప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఆ విషయంలో తనను అడగటంతోనే నేను వెళ్తానంటుందంటే ఆలస్యం చేసే స్వభావం లేదు, ఆ మాటకు లోబడుతుంది. అంటే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనుషుల మాటల తర్వాత ఆమె వేవేల మందికి తల్లి కావటానికి గల ఏడో కోణం ఏంటంటే దేవుని సంపూర్ణమైన చిత్తానికి, దేవుని మాటకు లోబడింది. ఏం చేసింది? లోబడింది. దేవుడు ఏం మాట్లాడాడో దానికి లోబడుతుంది. దేవుని మాటకి తన జీవితంలో విరోధంగా ఏదన్నా ఉండ తన శరీరంలో, కానీ దేవుడి మాట మాట్లాడుతుంటే లోబడటానికి ఇష్టపడుతుంది. వేవేల మందికి తల్లి కావాలంటే దేవుని మాటకు లోబడాలి.
ఎప్పుడైతే దేవుని మాటకి పరిశుద్ధాత్ముడు ఒప్పించేటప్పుడు ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతామో అప్పుడు వేవేల మందికి తల్లిగా చేయబడతాం. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడమో, ఎప్పుడైతే దేవుని మాటకు లోబడే స్వభావం మనకు ఉండదో, దేవుడు మాట్లాడుతున్న దేవుని మాటకి విరోధంగా ఎప్పుడైతే మనం మాట్లాడతామో అప్పుడు వేవేల మందికి లోబడే స్వభావం మనకు ఉండదు. క్షమించండి, వేవేల మందికి లోబడితే వేవేల మందికి తల్లిగా చేయబడే స్వభావం మనకు ఉండదు. కానీ వేవేల మందికి తల్లి కావాలంటే ఏడో మాట దేవుని మాటకు లోబడాలి. దేవుడు ఏం చెబుతున్నాడో అది. కాబట్టి 7 విషయాలు. ఒకటి, మనం వేవేల మందికి తల్లిగా మార్చబడాలంటే ఒకటి, దేవుని చిత్తాన్ని తెలుసుకుని అది చేయాలి. 2, అనేకులు సహాయం చేయాలి. 3, ఎవరు అక్కర్ల నిమిత్తమై అక్కర్లు కలిగి ఉండారో వారి అక్కర్లు తీర్చాలి. 4, మనల్ని ఆశ్రయించిన వారికి మనం ఆశ్రయంగా ఉండాలి. 5, సువార్త పరిచర్య సంతోషంగా ఆనందంగా గంతులు వేస్తూ ప్రకటించాలి, క్రొవ్వెన దూడవలి. 6, లేని వార్తను పుట్టించుకోకుండా ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా నమ్మకంగా యథార్థంగా ప్రకటించాలి. 7, దేవుని మాటకు లోబడాలి. ఇవన్నీ కలిగినటువంటి స్త్రీ ఎలాంటి ఆమె అంటే ఆమె వేవేల మందికి తల్లిగా చేయబడుతుంది. కాబట్టి ఈ రీతిలో ఈ ఏడంతల అనుభవం కలిగిన సహోదరిగా మరి కటాక్షం సిద్ధపరచబడిన అనుభవంలో ఉంటూ దేవునికి అంటే ఏమైనా లేకపోతే ఏడంతల అనుభవంలో ఆ ఏడంతల అనుభవంలోకి వస్తూ దేవునికి మహిమకరమైన రీతిలో వేవేల మందికి తల్లిగా తాను జీవితంలో ఉంటూ అనేకులకు ఆశ్రయంగా, అనేకుల అక్కలు తీరుస్తూ, అనేకుల్ని ఆదుకుంటూ, అనేకులకు ఆశ్రయ దుర్గముగుంటి దేవుని సువార్త దేవుని పరిచర్య ధారాళంగా సంతోషంగా ప్రకటిస్తూ లేని వార్తను పుట్టించే అనుభవం కాకుండా యథార్థంగా ఉంటూ దేవుని మాటకు లోబడి అనేకుల అక్కర్లు తీర్చేటటువంటి బిడ్డగా దేవుడు సిద్ధపరిచి దేవుని మహిమకరంగా ఇంకా అనేక దినములు వాడుకున్నట్టు ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. మరి ప్రార్థన చేద్దాం. శ్యామన్న ప్రార్థన చేయండి.
కృపా సత్సంపూర్ణ ప్రియ పరలోక తండ్రి, బలమైన నమ్మకమైన గొప్ప దేవ, మీకు వందనములు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాము. కృపగల దేవ, దయగల తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయంలో మేము ఈ విధంగా కూడుకుంటూ మీరు ఇచ్చిన మహాభాగ్యం మీకు వందనాలు స్తోత్రాలు. కృపగల దేవ, దయగల తండ్రి బాబా, ఈ యొక్క సందర్భంగా ప్రభునైనా అక్కకి ప్రభునైనా బర్త్డే విషయంలో ప్రభు కూడుకుంటూ మీరు ఇచ్చిన గొప్ప అంతటిని బట్టి వందనాలు. ఇన్ని సంవత్సరాలు మీరు కాచి కాపాడి భద్రపరిచి నడిపించారు. మీకు వేల వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. కృపగల దేవ, దయగల తండ్రి, రాబోయే దినాల్లో ప్రభునైనా ఈ యొక్క పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మీ విషయంలో ప్రభు మంచి జ్ఞానం దయచేయండి. ప్రభునైనా మీ సంపూర్ణ ఆయుష్ను దయచేయమని అడుగుతున్నాం తండ్రి, కనిపించి సహాయం చేయండి. ప్రతి విషయంలోనూ ప్రభు నెమ్మది కలిగి జీవితంలో సహాయం చేస్తామని అడుగుతున్నాం తండ్రి, కనిపించి సహాయం చేయండి. కృపగల దేవ, దయగల తండ్రి, ప్రభునైనా ఈ యొక్క నూతన సంవత్సరంలో ఆమెను ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. కృపగల దేవ, దయగల తండ్రి, ప్రభునైనా రాబోయే దినాల్లో కుటుంబం కట్టుకుంటంలో ప్రభునైనా, కుటుంబంలో అభివృద్ధి చేయడంలో ప్రభునైనా ఇంకా ప్రభు నేను అందరి విషయాల్లో ప్రభు నాయన సంపూర్ణంగా ప్రభు పాల్పంచుకుంటూ సహాయం చేస్తారు అడుగుతుందా కనుక సహాయం చేయండి ప్రభు నాయన. రాబోయే దినాల్లో ప్రభు మరి ఎంతో ప్రభు బాధ్యత కలిగించడానికి ప్రభు నాయన మంచి తెలివిని జ్ఞానం దయచేయమని అడుగుతుంది తండ్రి, కనుక సహాయం చేయండి ప్రభు నాయన. ప్రభు నాయన ఆరోగ్య విషయాల్లో కూడా ప్రభు నాయన మీరు సహాయం చేస్తారు అడుగుతున్నారు. పిల్లల్ని ఏ విధంగా పెంచాలని ప్రభు నాయన మంచి తెలివి జ్ఞానం దయచేయమని అడుగుతాను తండ్రి, కనుక సహాయం చేయండి. ప్రతి విషయంలో సహాయకారుడుగా ఉంటూ ప్రభు సహాయం చేస్తారండి. ప్రభు దేవ దయగల తండ్రి ప్రభు నాయన భర్త విషయంలో కూడా ప్రభు నాయన ఆయనకి ప్రభు సంపూర్ణ సహకారం అందించే స్త్రీగా ఉంటూ సహాయం చేస్తారని అడుగుతుందని కనుక సహాయం చేయండి. ప్రభు దేవ దయగల తండ్రి రాత్రికాల సమయం ప్రభు నాయన ఈ యొక్క ప్రభు నాయన మీరు పొడిగించిన ఆయుష్ను బట్టి ప్రభు మేము ఎంతో కృతజ్ఞతలమై ప్రభునైనా మేము మీకే కృతజ్ఞతలు సోదరులు తెలియజేసుకున్న ప్రభు. రాబోయే దినాల ప్రభు ఈ సాక్షార్థం ప్రభు మరింత బలంగా ప్రభునైనా ఫలించే ద్రాక్ష వల్లిగా ఉంటూ సహాయం చేస్తారని ఈ యొక్క చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రార్థన కవితలు దయచేయమని నజరేయుడైన యేసు సత్పరిశుద్ధాన్ని అడిగి బతులు వేడుకొంచున్నాం పరమ తండ్రి.
తొట్టెలు కొనమల కాపుట్టుకును తన మహిమ ఎదుట మహానందంతో నిర్దోషం నిలబెట్టుటకు శక్తిగల మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు ప్రేమ సమాధానం ఇప్పుడు నేడు చేరవచ్చిన వారి సార్వత్రిక సంఘం సదాకాలం సోదరి కటాక్షమునకు తన జీవితంలో వచ్చే ఇలాంటి సంవత్సరాలు అన్నిటికీ వేవేల తల్లిగా అనేక సంఘంలో ఉన్న ప్రజలకు కూడా దేవుని కృప ద్వారా వేవేల మంది తల్లిగా ఉంటూ వాడబడినట్లు ప్రభు కృప తోడైండి సహాయం చేయనుగాక. ఆమేన్. Praise the Lord. సమయంలో కేక్ కటింగ్ చేద్దాం. కేక్ తీసుకురండి. సంతోషాన్ని ప్రార్థన చేస్తాం.
కృపాల దేవానికి వందనాలు. మరి ఈ సమయం అందు ప్రభా, మరి నాయన అక్కగారి యొక్క బర్త్డే సందర్భంగా ప్రభా, మరి చిన్న కృతజ్ఞత ప్రభా, మరి ఈ కొడుకు ఏర్పాటు చేయడం జరిగింది ప్రభా. ముఖ్యంగా తండ్రి మరి అనుగ్రహ కేకును దీవించు, ఆశీర్వదించు, మీరే సహాయం చేయమని అక్కకు మరి ఇంకా అనేక సంవత్సరాలు ఆయుష్ పెంచి ప్రభా, మరి నాయన నీ దీవెన దయచేయమని, నీ కృప అనుగ్రహింపచేయమని, సంవత్సరం దయాకిరీటము ఉంచినామని నమ్ముచున్నామని నీకు స్తోత్రాలు. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని ఆశపడుతూ మీ సహాయం దయచేయమని కోరుచు మీకు ఏమన్నా తెలుసు పిల్లల్ని మరి అలాగే ఇతర అన్నను కూడా దీవించు, పరిచర్యలు ఇంకా మంచి కొనసాగుటకు మరి సహాయకారిగా మీరు అనుగ్రహించిన దేవానికి వందనాలు అన్నగారికి తండ్రి. మరి ఈ కుటుంబం ఇంకా ముందుకు సాగుటకు మీ సహాయం దయచేయండి. ముఖ్యంగా తండ్రి కేక్ని మీ చేతిలో పెడుతున్నాం, మీ సహాయం అనుగ్రహింపచేయడం కోసం మీకు ఏమన్నా తెలుసు. నీకు మా రక్షకుడైన యేసు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవా నా హృదయము నీయందు స్థిరమాయెన్, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మ గానము చేయున్, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మ గానము చేయున్. స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా.
మండలమా సితారా, మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా, వేకువనే నేలేచెదను, వేకువనే నేలేచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవాన హృదయము నీయందు స్థిరమాయెన్, నే పాడుచు స్తుతింతున్, నాయాత్మ గానము చేయున్, నే పాడుచు స్తుతింతున్, నాయాత్మ గానము చేయున్.